Andhrapradesh గురుకుల విద్యాలయాల్లో విద్యార్థుల ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల అయ్యిందని తుని జగన్నాథగిరి గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సిహెచ్ హేమలత తెలిపారు. గురుకుల విద్యాలయాల్లో చేరేందుకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఏప్రిల్ 25వ తేదీన ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారని ఆమె వివరించారు. జగన్నాథగిరి గురుకుల పాఠశాలలో 5వ తరగతిలో చేరేందుకు 80 సీట్లు, 6, 7, 8 తరగతుల్లో మిగులు సీట్లకు మార్చి 31వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలన్నారు.
ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయ సంస్థచే నడుపబడుతున్నటువంటి తుని జగన్నాథగిరి అందుగల గురుకుల పాఠశాల నందు 5వ తరగతి, 6, 7, 8 తరగతులలో ప్రవేశాల కోసం దరఖాస్తులు కోరబడుచున్నవి. 5వ తరగతిలో 80 సీట్లకు, 6, 7, 8 తరగతుల్లో మిగిలి ఉన్న సీట్లకు అర్హత గల అభ్యర్థులు aprs.apcfss.in ద్వారా అప్లై చేసుకోవాలని కోరుతున్నాం. మీరు మార్చి 31 లోపల అప్లికేషన్స్ ని పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రవేశ పరీక్ష ఏప్రిల్ 25వ తారీఖు ఉంటుందని తెలియజేస్తున్నాం.